Hi hello welcome to my channel RavaliRamesh. ఇక్కడ నేను మీకు ఒక తెలంగాణ స్నాక్స్ చూపించబోతున్నాను. ఏంటంటే మురుకు. సో ఇక్కడ ఎలా చేశాను అనేది చెప్తాను. ఒక గ్లాస్ మినపప్పు నానబెట్టండి ఒక సిక్స్ అవర్స్. Then మనం అది గ్రైండ్ చేయాలి. సిక్స్ అవర్స్ తర్వాత అందులో కాస్త వాటర్ పోస్తూ గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసి ఆ బ్యాటర్ ఏదైతే వచ్చిందో దాంట్లో కాస్త బియ్యం పిండి కలుపుతూ, అలాగే ఉప్పు, సోడా, కాస్త చిటికటంత పసుపు, కొంచెం కారం వేసి మంచిగా పిసికి ఒక ముద్దలా రెడీ చేసుకోండి. ఆ తర్వాత ఇలా మురుకు మిషన్లో కాస్త పిన్ ముద్ద అందులో వేసేసి ఇలా నూనెలో ఒత్తుకోండి. మా మమ్మీ చేసింది ఈ రెసిపీ ఎంత బాగుంది అంటే అసలు ఒక్కసారి తిన్నామంటే వదిలిపెట్టం, అంత చాలా బాగా నచ్చింది నాకైతే. మంచిగా కరకరలాడుతూ ఫుల్ టేస్టీగా ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. నార్మల్గా మనం ఓన్లీ బియ్యం పిండితో మాత్రమే ఈ రెసిపీ ట్రై చేస్తారు, బట్ ఇందులో కాస్త మినప్పప్పుతో మా మమ్మీ ట్రై చేసింది, బట్ చాలా బాగుంది. ఫైనల్గా అవుట్పుట్ కూడా మీకు చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. మనకి ఈజీగా ఒక వన్ ఆర్ టూ మంత్స్ అయితే ఈజీగా ఉంటుందండి, స్టోరేజ్ చేసుకోవచ్చు. డైలీ స్నాక్స్ పిల్లలకి బాక్స్లో స్నాక్స్ పెట్టడం కానీ, ఇలా ఇంట్లో మనం టీలో వేసుకొని తినడం కానీ, స్నాక్స్ లాగా ఈవినింగ్ తినడానికి చాలా యూస్ఫుల్ అండి స్టోరేజ్ స్నాక్స్. ఇది ఈ తెలంగాణలో అయితే ఫుల్ ఫేమస్, ప్రతి ఒక్కరికి ఇది నచ్చుతుంది. సో ఇదే అండి ఫైనల్ అవుట్పుట్. ఎలా ఉందో ప్లీజ్ మీరు ట్రై చేయండి. ఈ ప్రొసీజర్ ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. Like and share, subscribe to my channel. Thank you, bye.